యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ఈరోజు దేవుని యొక్క వర్తమానం: మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. ఒకటవ యోహాను నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. ప్రియ సహోదరి సహోదరుడా, బైబిల్ లేఖనాలు సెలవిస్తున్న రీతిగా మీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే చాలా గొప్పవాడు. ఈ లోకంలో ఉన్న గొప్పవాళ్ళు నిన్ను చేర్చుకోకపోవచ్చు, వాళ్ళలో నిన్ను కలవనీయకపోవచ్చు. మేము గొప్పవాళ్ళమని, మేమే గొప్పవాళ్ళమని, నువ్వు అయోగ్యుడవని నిన్ను వేరు చేయొచ్చు. కానీ ఈ లోకాన్ని సృష్టించిన యేసయ్య నిన్ను చేర్చుకొని నీ హృదయాలయములో తాను నివసించు. నీలో ఉన్న యేసు ఈ లోకానికే రారాజు. దేవుడు ఈ లోకంలో ఉన్న గొప్ప వాళ్ళ కోసం రాలేదు. అయోగ్యులను యోగ్యులు యోగ్యులుగా చేయుటకే నీలో ఉండి నీకు నిత్య జీవం ఇచ్చిన, నీ హృదయం అనే ఆలయంలో ఉండి నిన్ను పరిశుద్ధులుగా చేసి నీ కొరకు నిత్య జీవ రాజ్యాన్ని స్థిరపరిచిన దేవుడు నీలో ఉన్నవాడు. ఇంకా ఈ లోకంలో నాకు ఎవరు లేరు అనే బాధ నీకేలా? ప్రియులారా, మనలో ఉన్న దేవుడిని పరిశుద్ధంగా కొనియాడుదాం. వాక్యమునే ఆధారముగా చేసుకుని నిన్ను నన్ను సృష్టించిన యేసయ్యను కొనియాడుదాం. ఈ లోకంలో ఉన్న గొప్ప వాళ్ళని కాక మనలో ఉన్న గొప్పవాని యందు విశ్వాసముంచుదాం. ఆయన కృప మనకు తోడుగా ఉండును గాక. ఆమేన్.